హాయ్ అండి, ఇదిగో చూడండి, ఉండ్రాళ్ళకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకొని దాన్ని వచ్చేసి ఇట్లా కరిగి తీస్తాను అనమాట. ఓకే, ఇది కరిగినాక నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాము. చూడండి, ఇప్పుడు కరిగించుకున్న బెల్లాన్ని వడగొట్టేద్దాము. ఇలా వడేసుకుందామండి. ఇది ఎటువంటి పాకం రానవసరం లేదండి. ఇది వడేసుకున్నాక ఇందులో నానేసుకున్న శనగబ్యాలు, పచ్చి శనగపప్పు అనమాట, వేసి ఉడకబెట్టుకుందాం కొద్దిసేపు. ఓకే, ఇందులో కొంచెము నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుందామండి. చూడండి, బ్యాళ్ళు ఉడకడం స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెము యాలకుల పొడి వేసుకుందాము. యాలకుల పొడి వేసుకున్నాక ఉడకాలన్నమాట. ఉడికినాక చూపిస్తాను. చూడండి, బ్యాళ్ళు ఎంత చక్కగా ఉడుకుతున్నాయి. నెయ్యి అంతా సపరేట్ వచ్చింది. ఇది బాగా ఉడకాలండి. చూడండి, బ్యాళ్ళు మంచిగా ఉడికినాయి. ఉడికినాయో లేదో ఇట్లా చెక్ చేసుకోండి. ఇట్లా ఉంటే ఇట్లా ఇట్లా పగిలిపోవాలన్నమాట. ఓకే, ఇట్లా రెండు ముక్కలు కావాలా, ఉడికినాయి. ఇప్పుడు ఇందులో వచ్చేసి బియ్యం పిండి వేసుకుందామండి. బియ్యం పిండి వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి.
Hi guys.
ఇది ఉండలు లేకుండా కలుపుకోండి, ఉండలు ఉంటే బాగా రావన్నమాట. ఓకే అండి, ఓకే అండి, పిండి అయితే చల్లగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇదిగో ఇట్లా చేసుకుందాము ఉండ్రాళ్ళు. ఇది చేతికి అంటుకోకుండా కొంచెం నూనె చేతికి అంటుకోకుండా కొంచెము నెయ్యి అప్లై చేసుకోండి. ఇట్లా చేసుకోండి, ఇట్లా ఇట్లా వస్తుంది అనమాట. ఇవి వచ్చేసి బత్తాసాలండి. ఇదిగో ఇట్లా ఇట్లా ప్రెస్ చేసుకోండి, మీకు ఎంత వీలైతే అంత. ఓకే, ఇవి కుడుములు, ఇవి కుడుములండి. ఇట్లా ప్రెస్ చేసుకోండి, పెట్టాలి. ఓకే అండి, ఇప్పుడు ఇవి వచ్చేసి ఇడ్లీ పాత్రలు వేసి కుక్ చేసేద్దాము. దీనిలోనే నెయ్యి వేసి రాసుకుందాము. ఓకే అండి, ఇవి వచ్చేసి మోమోస్ మాదిరిగా చేసుకుందాము. ఇట్లా చేసేసుకొని గోపి పుల్లలతో ఇట్లా పెట్టేసుకోండి. ఓకే, గోపి పుల్లలతో ఇట్లా పెట్టుకోండి.
చూడండి, ఇలా పెట్టేసి దీనిపైన మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఓకే, అయిపోయినాయి. ఇవి ఒకటి ఉన్నాయండి, అయిపోతాయి.